Hi viewers, Superman, Spider Man, ఇంకా మన చిన్నప్పటి నుంచి కూడా ఈ హాలీవుడ్కి సంబంధించి సినిమాలు, సిరీస్లు రకరకాలు వస్తాయి. ఐరన్ మ్యాన్, హీమ్ మ్యాన్, ఇప్పుడు మన hanuman తెలుగోళ్ళు గర్వపడే సినిమా. భారతదేశం అంతా కూడా కుటుంబం పాది, అంటే కుటుంబం మొత్తం కూడా ఇంటిల్ల పాది వెళ్ళి చూడదగ్గ సినిమా. hanuman చాలీసా అంటే ఏంటో తెలియని వారికి కూడా ఇక మీద hanuman చాలీసా పఠించాలి అని అనిపించే సినిమా. ఈ ఆదిపురుష్ సినిమాకు సంబంధించి నిర్మాత, తర్వాత డైరెక్టరు, ఆ సినిమా సంబంధించి వర్క్ చేస్తున్న ఉన్నారే వాళ్ళందరిని కూర్చోబెట్టి ఈ సినిమా చూపించాల్సిన సినిమా. మన తెలుగులో సో కాల్డ్ ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు ఉన్నారు కదా, బడా బడా బ్యాచ్, వాళ్ళు ఈ సినిమాని చూడాలి. ఎందుకు ఏంటంటారా, 60 కోట్లతో తీశాడు ఈ ప్రశాంత్ వర్మ. ఎవరు ఈ ప్రశాంత్ వర్మ అంటే ఆ అనే ఒక సినిమా, తర్వాత కల్కి, తర్వాత జాంబిరెడ్డి, 3 సినిమాలు హిట్లే. ఇప్పుడు ఇది బ్లాక్ బస్టర్ హిట్, రికార్డుల ప్రకంపన అన్నమాట బాలీవుడ్లో అయితే. మన సౌత్లో కూడా సూపర్ హిట్టే, నార్త్లో వచ్చేసి hanuman అన్న శ్రీరామ్ అన్న ఇంకో అసలు పిచ్చెక్కి, అంటే పిచ్చెక్కి ఆ వర్డ్ యూజ్ చేయకూడదేమో, ఇంకో వాళ్ళు ఇంకా తన్మయత్వం చెందుతూ ఉంటారన్నమాట. ఆల్రెడీ దేశవ్యాప్తంగా అయోధ్యకు సంబంధించి మొత్తం ఇష్యూ అంతా డిస్కషన్ చేస్తూ ఉన్నారు. రేపు 22వ తారీఖున ఈ రామ్లల్లా బాలరామునికి సంబంధించి ప్రాణప్రతిష్ఠ జరగబోతా ఉంది. దేశ విదేశాల నుంచి ఎంతోమంది రాబోతూ ఉన్నారు. ఈ మూమెంట్లో అంతా మాట్లాడుతుంటే ఇద్దరు గురించే, ఒకళ్ళు రాముడు, ఇంకొకళ్ళు హనుమంతుడు. రామదూత మన హనుమంతుడు, రామబంటు మన హనుమంతుడు. ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే మన పురాణ ఇతిహాసాలలో ఎవరికీ లేనటువంటి గొప్ప ఖ్యాతి, ఎన్నో కథలు మన hanuman చుట్టూతూనే ఉంటూ ఉంటాయి. hanuman అంటేనే ధైర్యం, జై బజరంగ్ బలి. భయపడుతున్నావా, జై బజరంగ్ బలి అనుకుని ఆయన. దుష్ట శక్తులు లేదా రకరకాల ఈవిల్ థింగ్స్, చెడుగా ఉన్నటువంటి చుట్టూతో అన్నీ నీకు ఏదైనా అనిపిస్తుంది, hanuman చాలీసా పఠించు, ఇలా రకరకాలుగా అంటూ ఉంటారు. దాన్నే ఈ సినిమాలో చూపిస్తాడు అనమాట. ఎలా సింపుల్గా అంజనాద్రి అని చెప్పేసి ఒక గ్రామంలో ఈ హనుమంతు ఈ క్యారెక్టర్ ఎవరైతున్నారో tejasajja హీరో ఉంటాడు. అండ్ మీనాక్షి, ఆమె అమృత అయ్యర్ సమ్ హీరోయిన్ ఆమె. అండ్ అంజమ్మ రంజనమ్మ ఎవరు, వరలక్ష్మి క్యారెక్టర్, అంటే హీరో యొక్క అక్క క్యారెక్టర్. సరే, ఆ క్యారెక్టర్ పేరులో చేద్దాం, ఓకేనా. హీరో ఆ ఊర్లో చిన్న చితక సరదాగా ఏవో ఆవారాగా ఉంటాడు, ఏవో చేసుకుంటూ ఉంటాడు.
ఆ ఊరికి అప్పుడప్పుడు వస్తూ పోతూ ఉండేది ఎవరు అంటే ఈమె డాక్టరు. ఈ డాక్టర్ వచ్చేసి ఊర్లో సేవ చేస్తూ ఉండేది. కానీ ఆ ఊరిలో ఉన్నటువంటి ఒకడు ఉంటాడు, రెండో విలన్ అనుకోవచ్చు వాడిని. వాడు ఊరి మీద పడి పన్నులు వేయటం, దోచుకోవడం తప్ప వాడు చేసేది ఏముండదు. సో దాడితో చిన్నపాటి గొడవ హీరోయిన్కి. అప్పుడు హీరోయిన్ వల్ల అవటం, గొడవ అవటం, అతన్ని కొట్టి ఎక్కడో పడేయటం. ఇక అప్పుడు అతనికి రుధిరమణి అని చెప్పేసి ఒకటి దొరికింది. దాంతో అతనికి ఉన్న గాయాలు మొత్తం అయిపోయి నార్మల్ అయిపోతాడు. అండ్ అతని శక్తులు వస్తాయి. ఆ విషయం సూపర్ పవర్స్ కోసం ట్రై చేస్తున్నటువంటి విలన్ ఎవరు, వినయరామ్, అతనికి తెలిసింది. ఇక అతను ఎలా దీనిని పొందాలి, ఎలా తీసుకోవాలి అనేది ఇంకా సినిమా మొత్తం కథ దీని చుట్టూ మొత్తం నడుస్తూ ఉంటుంది. ఈ మధ్యలో వెన్నెల కిషోర్ చిన్నపాటి కామెడీ. ఇక ఈ సినిమాలో ఇతను అక్క క్యారెక్టర్ వరకు వరలక్ష్మి. వరలక్ష్మికి ఏ క్యారెక్టర్ వచ్చినా ఆ క్యారెక్టర్లో ఇన్వాల్వ్మెంట్ పరకాయ ప్రవేశం చేస్తూ ఉండేది. బట్ నాకెందుకు ఆమె అంత నచ్చదు, కానీ ఆమె నచ్చదంటే the sense ఆమె యొక్క యాక్టింగ్ రిమైనింగ్ ఎక్కడో నాకు ఆ తమిళ స్మెల్లో వస్తుండేది ఆమె యాక్టింగ్ అవన్నీ చూస్తే. అండ్ కొన్నింట్లో రొటీన్ ఫార్మెట్లో కనిపిస్తుంది. బట్ చాలామందికి భయంకరంగా ఆమెది యాక్టింగ్ నచ్చుతూ ఉండేది. ఈవెన్ మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, అసలు అడిగితే వీరాభిమాని ఈమెకైతే వరలక్ష్మికి. Okay, let it be. So ఇందులో మాత్రం ఆమె ఫైట్స్ ఉంటాయి కొన్ని ఆమె చేసేవి. అండ్ అక్క తమ్ముల మధ్య రిలేషన్ ఎలా ఉండేది ఏంటి అద్భుతంగా చూపించారు. సో మొత్తంగా ఈ సినిమాకి సంబంధించి అసలు ఏం చెప్పాడు ఏంట్రా బాబు అంటే, hanuman నీకు ఎదురుగా ఉండి ఏమి చేయాల్సిన అవసరం లేదు, నువ్వు హనుమంతుడిని తలుచుకో. ఆ చిరంజీవి అంటే హనుమంతుడే, ఓకేనా? ఆ hanuman నీలో వచ్చేస్తాడు, చేసి మొత్తం చేస్తాడు. కృష్ణవంశీతో సినిమా ఉంటుంది, నితిను చార్మిది అర్జున్ది. అందులో వాడేంటి, ఈ నితినేమో హనుమంతుడు భక్తుడు, ఆ అర్జునేమో హనుమంతుడు వస్తాడు. ఇంకా ఆ సినిమా మొత్తం ఆల్మోస్ట్ అది కూడా అట్లాగే నడుస్తూ ఉండేది. మొత్తానికి ఏంటంటే అక్కడ వంతెన కట్టాలి అంతే, బ్రిడ్జ్ ఒకటి కట్టాల్సింది. మేబీ కృష్ణవంశీ కూడా ఇదే కాన్సెప్ట్ అనుకున్నాడేమో, బట్ కృష్ణవంశీ ఫెయిల్ అయ్యాడు. ఇక్కడ ప్రశాంత్ వర్మ మాత్రం 60 కోట్ల budget, VFX that means graphics related వచ్చేసి హాలీవుడ్ లెవెల్ అని అనలేము, బట్ ఇండియాలో ఈ బడ్జెట్లో సూపర్ అనమాట. ఎక్స్ట్రాడినరీ వేలో ఈ graphics related work. And tejasajja చూస్తానికి ఇప్పటికి చిన్నపిల్లలకి ఇంకా అనిపిస్తున్నాడు మనకు అలవాటు అవటం వల్ల. బట్ ఈ పెర్ఫార్మెన్స్ వైజ్ సినిమాలో బాగా రాటు తేలుతాడు. అండ్ వరలక్ష్మి నిన్న అన్నా కదా, ఈ సినిమాలో బాగా చేశారు ఆమె. ఓకే, ఇక సముద్రకని విభీషణుడి క్యారెక్టర్ బెస్ట్ ఇచ్చున్నాడు. వినయ్ విలన్ క్యారెక్టర్ తను బెస్ట్ ఇచ్చున్నాడు. ఎవరికి ఏ క్యారెక్టర్ అయితే ఇచ్చారో ఆ క్యారెక్టర్లో పరకాయ ప్రవేశం చేసి సినిమాను రేంజ్కి పట్టుకెళ్ళిపోయారు. అన్నింటికి మించి నేను చెప్పాను కదా, తీసుకున్న కథ ప్రశాంత్ వర్మ, మన పురాణ ఇతిహాసాల కథలు కథలుగా కొన్ని మనం వింటూ ఉంటాం. ఒక ఊర్లో ఆవారగా తిరిగేవాడు ఉంటాడురా, వాడికి అమ్మాయిని ఇష్టపడ్డాడురా, ఆ తర్వాత అనుకున్న ఒక ప్రమాదంలో చిక్కుంటాడురా, ఆ ప్రమాదం నుంచి అతన్ని హనుమంతుడు కాపాడతాడురా, అప్పుడు అతనికి అనుకోకుండా ఒక మణి దొరికేలా చేస్తాడురా, ఆ మణితో తను అసలు సూపర్ హీరో అయిపోతాడురా, ఇక అప్పటి నుంచి మనోడు తిరుగులేదురా అంట. ఒక రకంగా అటువంటిదే ఒక లైన్ తీసుకొని డిఫరెంట్ ఫార్మాట్లో తీసుకెళ్ళి ఉన్నాడు. క్లైమాక్స్ అయితే పీక్స్ అనమాట. ఇక ఆ గ్రాఫిక్స్ కానీ, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆ హనుమంతుడికి సంబంధించి మనల్ని ఆవహించాడా అన్న ఫీలింగ్ వచ్చింది. థియేటర్లో హనుమంతుడే ఉన్నాడన్న ఫీలింగ్ వచ్చింది. ఆ మ్యూజిక్తో కానీ, ఆ హనుమాన్ చాలీసా కానీ సినిమాను రేంజ్కి తీసుకెళ్ళిపోయాడు. సో సింపుల్గా నేను చెప్తున్నాను కదా, ఈ సంక్రాంతికి ఇంకా సైంధవు తర్వాత నా సమయం రిలీజ్ కావాలి కదా. ఆల్రెడీ గుంటూరు కారం రిలీజ్ అయింది. గురూజీ గురూజీ అని నెత్తిన పెట్టుకుంటే కుర్చీ మడత పెట్టి ఎక్కడ పెడితే అక్కడ కొట్టేశాడు జనాల్ని మన త్రివిక్రమ్. లేదా కుర్చీ మడత పెట్టి ఆయన కింద కూర్చున్నాడు. ఇలా రకరకాలుగా వస్తున్నాయి కామెంట్స్. మా అల్లుడు చెప్పాడు గుంటూరు కారానికి సంబంధించి, ఒకటే ఒకటి మావయ్య, గుంటూరు నుంచి హైదరాబాద్ అప్ అండ్ డౌన్, అల వైకుంఠపురంలో దానికి వచ్చేసి మరో సినిమా అంటే ఇది, అండ్ మూడు వచ్చేసి అమ్మతో మాట్లాడడం ఎలా, ఇదే మావయ్య సినిమా ఇంతకు చేయలేదు మావయ్య, అసలు అనవసరంగా వెళ్ళాను మావయ్య అనిపించింది అని చెప్పేసి వాడు అన్నాడు. చాలామంది ఇదే ఫీలింగ్తో ఉన్నారు. బయట అసలు ఎవరైనా రివ్యూ చెప్పని సరే చెప్పలేకపోతున్నారు ఈ గుంటూరు కారానికి సంబంధించి. బట్ hanuman గురించి చెప్పండి రా అబ్బాయి అంటే, కుటుంబం అంతా వెళ్ళి చూడదగ్గ సినిమా ఈ మధ్య వచ్చిందంటే అది ఇదేనండి అంటున్నారు. అశ్లీలం అన్నది లేదు, ఓవర్ యాక్షన్ అన్నది లేదు. సినిమా చూస్తున్నంతసేపు ఆ సినిమాలో ఇన్వాల్వ్ అయిపోతాం. అద్భుతమైన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, hanuman చాలీసా రిలేటెడ్, భక్తిని, దేశభక్తిని, భక్తి అంటే దైవం మీద, దేశభక్తి అంటే దైవం మన దేశం మీద, అన్నిటిని కూడా ఇదిగో ఈ సినిమాలో చూపిస్తారండి. ఈవెన్ మన సాంప్రదాయాలు ఏవైతే ఉంటాయో, మన హైందూ ధర్మం యొక్క గొప్పతనం ఏదైతే ఉంటుందో అది కూడా ఈ సినిమాలో చూపించారని చెప్పేసి అంతా చెప్తా ఉన్నారు. ఇది రివ్యూలు వైజ్ కూడా. ఇక చూసినటువంటి నాతో పాటు ఇంకా ఎంతమందికి ఒకటే, ఆ ఎండింగ్ అనేది చూసారు, క్లైమాక్స్, ఆ హాఫ్ అన్ అవర్ అది మనతో ట్రావెల్ చేసిద్ది అనమాట. ఇంకా ఇక సెకండ్ పార్ట్ ఎప్పుడు 2025లో ఉండబోతుంది. సినిమా పేరు వచ్చేసి జై hanuman. ఇది hanuman Jai Hanuman sequel. I'm sure ఈ సినిమా రికార్డులు బద్దలు కొట్టింది. ఆల్రెడీ పెయిడ్ ప్రీమియర్లు కానీ ఏంటి, తర్వాత ఆల్రెడీ రిలీజ్ అయిన చోట్ల కానీ ఎలా అంటే, రే ఆ గుంటూరు కారం ఇచ్చే థియేటర్ తీసేసి దేసేయండి అని చాలా చోట్ల వేపిస్తున్నారు ఆల్రెడీ. ఏపీలో తెలంగాణలో కూడా గుంటూరు కారం ఇచ్చే థియేటర్ తీసేసి ఇప్పుడు చేస్తున్నారు, hanuman వేస్తున్నారు.
నార్త్లో ఎక్కడైతే hanumanకి తక్కువ థియేటర్ ఇచ్చున్నారో ఇప్పుడు థియేటర్లు పెంచుతూ ఉన్నారు. ఆల్రెడీ ఓవర్సీస్లో వచ్చేసి అక్కడ థియేటర్లు పెంచుతూ ఉన్నారట. ఎన్ని వందల కోట్లు కలెక్ట్ చేస్తుంటే ఎవరికి తెలియట్లా. మరో కాంతారా ఇద్దా అని చెప్పేసి అంతా అంటున్నారు. ఎందుకంటే కాంతారా కూడా అంతే కదా, 20 కోట్ల 30 కోట్లతో వచ్చింది అది. నా సామిరంగా 400 కోట్లు 500 కోట్లు కలెక్ట్ చేసి పెట్టింది. ఎలా ఏంటంటే ఓ అనేటువంటి వారి యొక్క దైవత్వంతో ముడిపడినటువంటి ఆ వైబ్రేషన్స్, ఆ మ్యూజిక్, ఆ హీరో యొక్క యాక్టింగ్. అదే ఇప్పుడు ఈ hanumanలో చాలామంది చూస్తూ ఉన్నారు. I'm sure cinema అయితే దుమ్ము లేపే రికార్డులు క్రియేట్ చేయడం గ్యారంటీ. ఫ్యామిలీ ఫ్యామిలీ వెళ్ళి హ్యాపీగా సినిమా చూసి ఎంజాయ్ చేయొచ్చు ఈ సంక్రాంతికి అండ్ సంక్రాంతి తర్వాత కూడా. అండ్ తెలుగోడైతే మాత్రం ఇది మా సినిమా అని గర్వంగా చెప్పుకోవచ్చు, నో డౌట్.